వెంకటగిరిలో బుధవారం ఉదయం జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
పోయినాయి ఉద్యోగాలు? ఏమైంది ఫ్యాక్టరీ? కూటమి ప్రభుత్వం వచ్చింది, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని కూల్చి ఎక్కడ మనం అనుకున్న అభివృద్ధి ఎక్కడికో పోద్దనుకున్నాం. వెంకటగిరి మామూలు మామూలుగా వచ్చేసి మనకు జరిగినటువంటి అన్యాయం భారతదేశంలో ఎక్కడా జరిగి ఉండదు. కూటమి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, మరి వైసీపీ పార్టీల చలవ. మరి దుగరాజపట్టణ ఓడరేవుని తీసుకొని వచ్చాం, మద్రాసు పోర్టు లాగా. దాన్ని కూడా ఆపేశారు కూటమి ప్రభుత్వం, ఆపేయడం జరిగింది. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రెండు ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొని వచ్చాం. ఆపేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది, విభజన చట్టంలో పెట్టింది సోనియా గాంధీ. ఏంది? ఐఐటి ఐసరు. ఎక్కడికో పోవాల్సిన దాన్ని ఎత్తుకొని వచ్చేసాం, సైకిల్ ఎత్తుకొచ్చాం, పునాది వేసుకున్నాం, పూర్తి చేసేసాం. తమిళనాడు రాష్ట్రంలో కూడా లేదు ఐసరు. మరి అటువంటి దాన్ని మనం రెండు ఫ్యాక్టరీలు సైకిల్ తెచ్చుకున్నాం, అభివృద్ధి చేసుకున్నాం. మన ఊరికి ఒక జాతీయ రహదారిని తీసుకొని వచ్చాం, ఐదు వందల అరవై ఐదు ఏర్పేడు నుంచి మహారాష్ట్ర దాకా. నేను నాగార్జున సాగర్ దగ్గర మన బోర్డు ఈ మనం మనం తీసుకొచ్చినటువంటిది అక్కడ ఉంది, ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారి. ఒరే మాదేనంటే ఎట్టా మీదంటే నేను తెచ్చింది జాతీయ రహదారి. పాపం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎక్కడున్నారో కానీ పాపం కాంగ్రెస్ పార్టీ చలవ వల్ల, సోనియా గాంధీ ఆశీస్సుల వల్ల ఏడు కొండలకి ఏడు జాతీయ రహదారులు తీసుకొని వచ్చాం యూపీఏ ప్రభుత్వంలో. మరి తిరుపతి నుంచి చెన్నై, తిరుపతి నుంచి కొచ్చిన్, తిరుపతి నుంచి బెంగళూరు, తిరుపతి నుంచి అనంతపూరు, తిరుపతి నుంచి హైదరాబాద్, తిరుపతి నుంచి నాయుడుపేట, తిరుపతి నుంచి రేణిగుంట మీదుగా మహారాష్ట్ర దాకా మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు. ఆ రోజు ఇరవై కోట్లు, ఈ రోజు దాదాపుగా ఎనభై తొంభై కోట్లు అవుతా ఉంది ఒక్క కిలోమీటర్.
మనం దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ వలన తిరుపతి నియోజకవర్గానికి, మన ప్రాంతానికి జాతీయ రహదారులు తెచ్చుకోగలిగాం, తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తెచ్చుకోగలిగాం, మరి దుగరాజపట్టణాన్ని తెచ్చాం, మనోరం బెల్ ఫ్యాక్టరీని తెచ్చాం, ఐసలు తెచ్చాం, ఐఐటీలు తెచ్చాం. అన్నీ తెచ్చినా కూడా అంగట్లో అన్నీ ఉన్నాయి, ఉన్నోళ్ళందరూ పోయారు, ఒక్కరు లేరు. చివరికి తెలిగింది కృష్ణయ్య, మనకు మన చిప్పం శ్రీనివాసులు, వీళ్ళిద్దరు తప్పించి పాతోళ్ళు ఎవరుండారు? జనార్దన్ రెడ్డిని మనం ముఖ్యమంత్రిని చేశాం, చచ్చిపోయాడు పాపం, ఎక్కడున్నాడు మహానుభావుడు. జనార్దన్ రెడ్డి కొడుకు ఉన్నోళ్ళంతా తీసుకువెళ్ళిపోయాడు పక్క పార్టీలో. రాజశేఖర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశాం, రాజశేఖర్ రెడ్డి కొడుకు ఉన్నోళ్ళందరినీ తీసుకెళ్ళిపోయారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసినారు. దానివల్ల మనం ఎంతో బాధల్లో ఉన్నాం. అందుకొరకే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అమ్మగారిని పంపించారు సుధమ్మని. ఎందుకు? పార్టీ పరిస్థితి ఏంది వెంకటగిరిలో? మరి వెంకటగిరిని బలహీనంగా ఉన్నటువంటి వెంకటగిరిని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఏ నాయకుల్ని పెంచాలి, ఏ విధంగా పెంచాలన్న ఉద్దేశంతో వారిని పంపించడం జరిగింది. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ముప్పై సంవత్సరాల క్రితం భారతదేశం పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్లో భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన బంగారుని బయట దేశం లండన్కి విమానంలో పంపించి మరి కుదోబెట్టి డబ్బు తీసుకోవడం జరిగింది. భారతదేశం విదేశీ మారక ద్రవ్యాన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు నేను పివి నరసింహరావు గారిని అడిగాను, అయ్యా ఏంది బంగారు ఏంది, కుదవ పెట్టుకోవడం ఏంది, మనం కుదవ పెట్టుకుంటే నాకు చాలా బాధగా ఉందంటే ఆయన చెప్పుకొచ్చాను నాకు. మరి ఇంట్లో ఎవరికన్నా జబ్బు చేసింది, ఆసుపత్రికి తీసుకోపోవాలి. ఆసుపత్రికి తీసుకోపోవాలన్నప్పుడు మన ఇంట్లో ఏదన్నా బంగారు ఉంటే కుదవ పెట్టుకుంటాం కదా. అంటే మనం ఈరోజు జబ్బు చేసింది భారతదేశానికి, ఈ జబ్బుల నుంచి బయటపడాలి, అందుకొరకే దీన్ని మనం కుదవబెడుతున్నాం, బంగారు బాధపడొద్దని చెప్పాడు. అటువంటి భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలో మూడో దేశంగా అమెరికా, చైనా తర్వాత భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకెళ్ళింది Congress party, Congress party, Congress party, Congress party. ఎక్కడున్నాడో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఏమేం చేశాడో, ఎన్ని చేసినా కూడా ఈరోజు భారతదేశం మూడో స్థాయికి వెళ్ళింది అని అంటే వీళ్ళ వీళ్ళ వల్ల కాదు, కూటమి ప్రభుత్వం వల్ల కాదు, భారతీయ జనతా పార్టీ వల్ల కాదు, ఈ ప్రాంతీయ పార్టీల వల్ల కాదు, ఒక కాంగ్రెస్ పార్టీతోనే ఇది సాధ్యం. మళ్ళా మనందరం ఆ మన్నవరం బెల్ ఫ్యాక్టరీ తెచ్చుకోవాలన్నా, దుగరాజపట్నం ఓడరేవు తెచ్చుకోవాలన్నా, ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం తీసుకురావాలన్నా మరి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలియజేస్తూ, అమ్మగారు తెలుగులో మాట్లాడతారు, కొంచెం తమిళ ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. మీరు దయచేసి వినమని, వారిని మాట్లాడమని నేను మీ తరఫున నేను ప్రార్థిస్తున్నాను.